ఇది మా డాడీ అండి, బట్టల షాప్లో ఉన్నప్పుడు మా డాడీ దిగిండు ఇది కోట్ వేసుకొని, నెత్తి కలర్ పెట్టుకోలేడు అప్పుడు. ఇది చూడండి ఇప్పుడు మా చిన్నప్పటి ఫోటో అండి. ఇది మా మమ్మీ వాళ్ళ 25th anniversary photo చూపించిన కదా, అది మేమందరం అండి. నా పెళ్ళి మా అక్క పెళ్ళి అయింది, మా థర్డ్ సిస్టర్ది ఫోర్త్ సిస్టర్ది కాలే. ఇక్కడ మధ్యలో బ్లూ కలర్ చున్ని పక్కన ఉన్నామే మా పిన్ని వాళ్ళ కూతురు, పక్కకున్నోళ్ళు ఇద్దరు అబ్బాయిలు మా పిన్ని వాళ్ళ అబ్బాయిలు అండి. ఈ పాపకు కూడా మొన్ననే పెళ్ళి అయింది. ఆ వ్లాగ్ కూడా పెడతా అండి వీడియోస్ది, చూడండి మీరు. ఫుల్ వీడియో పెడతా. మా చెల్లె పెళ్ళిలో ఫుల్ ఎంజాయ్ చేసినాము. ఇదండి మేము నలుగురం సిస్టర్స్. మా బాబాయ్కేమో ఇద్దరు కొడుకులు ఒక బిడ్డే. ఇంకా మా తాత నాయనమ్మ, మా పెద్ద బావ, మా వారు ఉన్నారు ఇందులో.
కొబ్బరి పువ్వులు అవి బాగున్నాయి.
ఇదిగోండి చూడండి చిన్నప్పటి ఫొటోస్ మావి. నేను చూడండి ఎట్లున్నా, నేను మా ఫోర్త్ సిస్టర్, మా థర్డ్ సిస్టర్, మా అక్క, మా నాయనమ్మ, తాత. ఇక్కడ చూడండి ఇది ఫోటో. ఇదేమో యాదగిరిగుట్టలో దిగినాము అప్పుడు వెళ్ళినాము. మా డాడీ ఎక్కువ ఎక్కడ తీసుకెళ్ళలే అంటే ఒక యాదగిరిగుట్టకే తీసుకుపోతుండే మమ్మల్ని సంవత్సరానికి ఒకసారి. ఇది చూడండి ఫుల్ ఫొటోస్ ఉండే అండి, అన్నీ తీసేసినట్టుండి. ఇంకా మస్తు ఫొటోస్ ఉండే, ఇంకా పాత పాత ఫొటోస్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తా నేను మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు. మా డాడీకి జర ఫొటోస్ పిచ్చి ఫ్రేమ్స్ పిచ్చి ఎక్కువ ఉంటుండే అండి.
మిఠాయిలు తెచ్చుకున్నాప్పుడే.